మరి మిర్యాలగూడ పట్టణంలో బ్రహ్మాండంగా యమహా షోరూమ్ మరి లేడీస్ జెంట్స్ సంబంధించి వెహికల్స్. మనకు మిర్యాలగూడ పట్టణం అంటే ఇది ఆసియా ఖండంలో నెంబర్ టూ రైస్ ఇండస్ట్రీ ఉన్న ప్లేస్, బిజినెస్ ఏరియా ఇది. ముఖ్యంగా ఇక్కడ మనందరికీ తెలుసు, ఇది ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కాదు. చుట్టుపక్కల దాదాపు నాగార్జున సాగర్ కావచ్చు, హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ కావచ్చు, నల్గొండ వరకు కూడా మిర్యాలగూడ పట్టణంలోనే రోజు లక్ష మంది, ఎనభై మంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎనభై వేల మంది భారీ ఎత్తున ఇక్కడికి వచ్చి బిజినెస్ చేస్తుంటారు. అన్ని రకాల వ్యాపారాలు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా యమహా షోరూమ్ మిర్యాలగూడకి అందుబాటులో తెచ్చిన తెచ్చి తీసుకొచ్చినందుకు మన ప్రమోద్ గారిని అభినందిస్తూ, తప్పకుండా ఇక్కడ బ్రహ్మాండంగా జిల్లాలో కానీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకత ఉంది మిర్యాలగూడకు. ఇక్కడ బ్రహ్మాండంగా సేల్స్ అయితే మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క వ్యాపారం కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. మీరు తప్పకుండా మీ యొక్క వెహికల్స్ అన్ని కూడా మరి బ్రహ్మాండంగా అమ్ముడుపోవాలని కోరుతూ, మరి ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మన మున్నా మోటార్స్ ఒక కొత్త బ్రాంచ్ మిర్యాలగూడెంలో ఓపెన్ చేయడం జరిగింది. మున్నా మోటార్స్ వచ్చేసేసి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకి యమహా డీలర్ అండి, హోల్సేల్ డీలర్. మా మా ఈ ప్రాయంలో మేము ఆల్రెడీ నల్గొండలో ఒక వన్ ఇయర్ బ్యాక్ దిగ్విజయంగా ఓపెన్ చేశాము. దాంట్లో బ్రాంచెస్ కిందనే సూర్యాపేట అండ్ కోదాడ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. అండ్ వెరీ రీసెంట్గా హుజూర్నగర్లో బ్రాంచ్ అండ్ ఇది మెయిన్ బ్రాంచ్గా మిర్యాలగూడ ఓపెన్ చేశాము. అండ్ హాలియా, దేవరకొండ, భువనగిరి అండ్ యాదగిరిగుట్ట ఈ బ్రాంచెస్ కూడా రానున్న ఒక ఆరు నెలల్లో ఓపెన్ చేయడం జరుగుతుందండి. యమహా ఒక నెక్స్ట్ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ ప్లా ఇండియాలో చేసుకుంటున్న ప్లాన్స్ అన్నీ కూడా దిగ్విజయంగా అయ్యేటట్టుగా ఆ యమహా వాళ్ళు ప్లాన్ చేసిన షెడ్యూల్ ప్రకారంగా మేము కూడా ఓపెన్ చేసుకుంటూ ఒక హ్యూజ్ సక్సెస్ చూడబోతున్నాం అండి. ఇది ఇవాళ ఈ సెలబ్రేషన్స్ వచ్చినందుకు చాలా thank you అండి.
పేరు సత్యనారాయణ. నేను Regional Service Manager for Yamaha Motor నుంచి. ఈ నల్గొండ ఉమ్మడి డిస్ట్రిక్ట్ మున్నా మోటార్స్ను ఆథరైజ్ డీలర్గా అపాయింట్మెంట్ జరిగింది లాస్ట్ ఇయర్లో. ఆల్రెడీ వారు నల్గొండ స్టార్ట్ చేశారు లాస్ట్ ఇయర్లో. They are doing wonderful business, service and parts and sales చేస్తున్నారు. కస్టమర్ కూడా వరల్డ్ క్లాస్ టెక్నాలజీ తోటి సర్వీస్ ఎక్స్పీరియన్స్ మేము ఇస్తున్నాము. దాని తగ్గట్టుగా ట్రైన్ చేస్తున్నాం మ్యాన్ పవర్.
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో కూడా నూతన షోరూమ్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మ్యాన్ పవర్కి మేము కంపెనీ పరంగా టెక్నికల్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ట్రైనింగ్ చేశాము. మంత్లీ కూడా మేము టెక్నికల్ అప్డేట్ చేస్తున్నాము. సో ఈ వరల్డ్ యమహా అనేది వరల్డ్ వరల్డ్ ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ కాబట్టి దాని తగ్గట్టు సర్వీస్ క్వాలిటీ కస్టమర్కి ఇచ్చేందుకు ఆ విధంగా మన వర్క్షాప్, అన్ని వర్క్షాప్లో, యమహా వర్క్షాప్లో టెక్నికల్గా ఆ క- మన టెక్నీషియన్స్కు ట్రైన్ చేస్తున్నాము. ఆ ఎక్విప్మెంట్ కూడా ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో మన ప్ర స- ప్రమోద్ గారు చెప్పినట్టు ఫ్యూచర్గా కూడా మేము అన్ని ఆ, తాలూకా హెడ్ క్వార్టర్లో కూడా నెట్వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. అక్కడ కూడా ఇదే విధంగా ఉన్నట్టు సర్వీస్ ఫెసిలిటీని అందరి కస్టమర్కి అందజేస్తాము.
Kamalakar, I am A S M from Telangana. Total, I take care of Telangana. So ఇప్పుడు ప్రెసెంట్ నల్గొండ ఆ, నల్గొండలో షోరూమ్, మెయిన్ షోరూమ్ ఓపెన్ అయింది last year, one year back, and very successfully నల్గొండలో మున్నా మోటార్స్ అనేది చాలా ఎగ్జిస్టింగ్ గా చాలా మంచి బిజినెస్ చేస్తుంది. ఫర్దర్ గా ఇక్కడ మిర్యాలగూడలో బ్రాంచ్ ఈ ఇయర్ ఓపెన్ చేశాము. ఫర్దర్ గా నెట్వర్క్ ఎక్స్పాన్షన్ గురించి ఓవరాల్ నల్గొండలో చాలా ఎక్స్పాండ్ అవుతుంది business. Apart from that, Yamaha, as a Yamaha Motor India Limited, we are good we are getting to get many new vehicles అన్నమాట. చాలా కొత్త వెహికల్స్ రాబోతున్నాయి. కస్టమర్స్ కి ఆ, కొత్త ఎక్స్పీరియన్స్ రాబోతుంది. ఈ ఇయర్ లో ఆల్రెడీ మేము లాస్ట్ మంత్ లో ఎఫ్జిఎస్ హైబ్రిడ్ అనే ఒక advanced motor technology bike release చేసాం లాస్ట్ ఈ లాస్ట్ మంత్. అది వచ్చేసి మనకి మాక్సిమం మైలేజ్, ఇంతవరకు ఏ ఏ కంపెనీలో హైబ్రిడ్ టెక్నాలజీ వెహికల్ రాలేదు, యమహాలోనే వచ్చింది. సో లాస్ట్ మంత్ మేము రిలీజ్ చేసాము. దాని మైలేజ్ వచ్చేసి sixty five to seventy five seventy ఇస్తుంది. ఓకే, అపార్ట్ ఫ్రమ్ that, ఫర్దర్గా నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో కూడా యమహా మోటార్ ఇండియా లిమిటెడ్ నుంచి చాలా కొత్త వెహికల్స్ రాబోతున్నాయి. అండ్ మున్నా మోటార్ గురించి చెప్పాలంటే, very very fast, one within one ఇయర్లో they have run with very fast growth మాట. విత్ ఇన్ వన్ ఇయర్లో they have gain almost two point two market share. ఇంతకుముందు ఇంత మార్కెట్ షేర్ ఇక్కడ యమహాకి లేదు. మున్నా మోటార్స్ ఇండియా లిమిటెడ్ వచ్చిన తర్వాత we have got very good market share, and further కూడా ఇదే మార్కెట్ షేర్ కొనసాగుతుంది, and we are going to touch four percent within next next six months. ఇది మున్నా మోటార్స్ యొక్క నెక్స్ట్ పాత్ ఇలా ఉండబోతుంది.
Basically, uh, I know uh, Mister Pramod from last six years, and uh, how from hospitality, uh, you know, he's taken it up. When we met, I think the turnover to date has been fifteen, fifteen folds. So the growth has been phenomenal. And in no time, we have seen him doing phenomenal job in automobile, starting with, I think, one dealership and, uh, you know, flourishing. He'll reach, uh, you know, milestones in, in this industry. Again, his uh, persona for customer is it's it's immense. Like, he's too good on um, uh, servicing. I'm, I'm really sure <laughs> uh, uh, the way, you know, this is the same replica, it'll be happening here in Nalgonda, Miryalaguda, the entire belt of Telangana. Uh, all the best.